హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మిని. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి ఆదివారం రోజు తీసిన వ్లాగ్ అండి. ఆదివారం రోజు మార్నింగ్ టు ఈవినింగ్ నేను చేసుకున్న పనులు డైలీ రొటీన్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం రోజు సాయంత్రం ఫంక్షన్ ఉంటే వెళ్ళాను. ఓనీల్ ఫంక్షను, మా చెల్లి వాళ్ళ పాపది. మా చెల్లి అంటే పెదనాన్న కూతురు అనమాట. ఇక ఫంక్షన్లో రిటర్న్ గిఫ్ట్గా ఒక చిన్న బకెట, అలాగే అందులోకి అరటిపండు, నానబెట్టిన శనగలు, బ్లౌజ్ పీసు, ఆకు ఒక్క అయితే ఇచ్చారు. ఇంకా స్వీట్ వచ్చేసి పాలకోవ అనమాట. పాలకోవ ఇలా ప్యాకింగ్ చేసి ఇచ్చారనమాట. ఫంక్షను నైట్ కాబట్టి నైట్ అక్కడే ఉండేసి ఇక పొద్దు తెల్లవారుజామున అయితే ఐదు గంటలకైతే బయలుదేరి వచ్చేసాను. ఇక అంత పొద్దున్నే రావడానికి అయితే కారణం ఒకటి ఉంది. ఆ రోజు సండే, మా ఊర్లో ఒక చిన్న పండగ అనమాట, ముసలవ్వ పండగ. దేవుడికి పెట్టుకోవడం అంటే ఇంక ఇంట్లో చాలా పనులు ఉంటాయి కాబట్టి ఇంక అంత పొద్దున్నే లేచి అయితే వచ్చేసాను. ఇక ఇంటికి వచ్చేసరికి మా పాప కొన్ని చిన్న చిన్న పనులు అయితే చేసి పెట్టింది. ఇక నేను వచ్చిన తర్వాత ఇల్లు అయితే మాపు పెట్టుకుంటున్నాను. గడప గడి కడిగేసుకొని ఇల్లంతా మాపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫంక్షన్కి వెళ్ళే ముందుగానే నేను ఇల్లంతా మాపు పెట్టేసి బెడ్షీట్లన్నీ ఉతికేసుకొని ఇక బయటంతా కడిగేసి వెళ్ళాను. ఇక పొంగల్ పెట్టుకోవాలి కాబట్టి ఇంక పొద్దున్నే లేచి ఒకసారి అయితే ఇలా మాపు పెట్టేసుకుంటున్నాను. ఇక ఇంట్లో పని అంతా పూర్తి చేసేసుకొని స్నానం చేసి వచ్చేసి గడప అయితే పూజించుకుంటున్నాను.
గడప పూజ చేసుకొని ఇక అమ్మవారికి ప్రసాదం కోసం అయితే నేను ఒకవైపు పొంగలు పెట్టుకున్నాను. ఇక మధ్యాహ్నం పొద్దునైతే పొంగలు పెట్టుకోవాలి. ఇప్పుడు మధ్యాహ్నం ప్రసాదం కోసం అయితే అలసందలు నానబెట్టి పెట్టుకున్నాను. గుగ్గుళ్ళు ఏవైనా పెట్టుకోవచ్చు. నేనైతే అలసందలు నానబెట్టి పెట్టుకున్నాను. ఇక ముసలమ్మను పెట్టుకోవడం కోసం అయితే పీఠం అయితే రెడీ చేసుకోవాలి. పీట వేసి పెట్టుకోవచ్చు. ఇక మా ఇంట్లో పీట లేదని చెప్పేసి నేను ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఇలా ఒక టైల్స్ ముక్కనైతే పెట్టుకున్నాను, కింద సపోర్ట్ ఇచ్చేసి. ఇప్పుడు ఈ పీఠాన్ని పసుపు కుంకుమతో అయితే మనం అలంకరించుకోవాలి. ఇప్పుడు ఇలా పసుపు అంతా పూసేసుకున్న తర్వాత ఇక పీఠం పైన ముగ్గు అయితే వేసుకోవాలి. ఈ ముగ్గు అయితే బియ్య పిండితో వేస్తున్నాను. ఎప్పుడైనా దేవుడి దగ్గర కానీ ఏదైనా ముగ్గు వేసుకోవాలనుకుంటే నేను పద్మం ముగ్గు అయితే వేసుకుంటాను. ఈ పద్మం ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంట. ఇకైతే ముగ్గు వేసేసిన తర్వాత ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ కూడా వేసేసుకొని అలాగే కుంకుమతోటి బొట్లు కూడా పెట్టుకుంటున్నాను. తర్వాత ఇలా వేప మండలు ఉంచి దీపపు కుందిని పెట్టుకొని పూలు, ఆకు, ఒక్క అరటిపండు కూడా పెట్టుకొని దీపం అయితే వెలిగించాలి. తర్వాత నేలపైన వేపమండలు ఉంచి విస్తరాకు వేసి అమ్మవారికి ప్రసాదం అయితే సమర్పించుకోవాలి. ఇలా సమర్పించిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టుకొని అలాగే అమ్మవారికి ధూపం కూడా వేయాలి. ధూపం ఎలా వేయాలంటే సాంబ్రాణితోటి ధూపం వేసుకోవాలి. మా ఊర్లో ముసలమ్మ పండుగను మేము ఇలా అయితే జరుపుకుంటాము. ఇక మధ్యాహ్నం కూడా ఇలాగే దీపం పెట్టేసి మనం వండిన ప్రసాదాలు అయితే సమర్పించుకొని అలాగే ధూపం వేసేసి నమస్కారం చేసుకోవాలి. ఇక సాయంత్రం అయితే నేను కొత్తిమీర కోసం అయితే తోటలోకి వచ్చాను.
ఈ తోట అయితే మందే కాదు, వేరే వాళ్ళ తోటలోకి అయితే వచ్చాను. అడిగి కొత్తిమీర అయితే కోసుకుంటున్నాను. మన తోటలో మిరప చెట్లకి నీళ్లు కట్టున్నాము, బురదగా ఉంది అందుకని చెప్పేసి పక్కన వాళ్ళ తోటలో అయితే కొత్తిమీర కోసుకొచ్చుకున్నాను. మధ్యాహ్నం అమ్మవారికి గుగ్గుళ్ళు అయితే ఉడకబెట్టాను కదా, ఈ గుగ్గుళ్ళు ఉడకబెట్టినప్పుడు వచ్చిన వాటర్ తోటి రసం అయితే పెట్టుకుంటాము. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం చింతపండు అయితే నానబెట్టి పెట్టుకుంటున్నాను. తర్వాత కొ రసం పొడి అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. అందుకోసం కొంచెం ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే చెక్క మొగ్గ, ఎలాచి అయితే ఇలా వేయించి పొడి చేసుకోవాలి. వీటిల్ని కొన్ని గుగ్గులు కూడా తీసుకొని వీటన్నిటిని రోట్లో వేసి మెత్తగా దంచుకోవాలి. నేనైతే మిక్సీలో వేయను, రోట్లో దంచుకుంటున్నాను. ఇక అలా ధనియాలు మెత్తగా మెరిగిన తర్వాత ఇందులోకి గుగ్గుళ్ళు కూడా వేసి, అలాగే కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మెత్తగా దంచుకోవాలి. వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ పిప్పి అయితే తీసేయాలి. మెత్తగా మెరిపేసి ఇందులోకి రసం పొడి యాడ్ చేసుకొని, రసం కనుక చిక్కగా ఉంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ సాల్ట్ అయితే ఉంది, మనం గుగ్గులు ఉడకబెట్టుకున్నప్పుడు వేసుకున్నాం కదా, ఆ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత పోపు పెట్టేసుకొని పోపులో ఎండుమిర్చి, చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు కూడా వేసి కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసేసుకొని ఈ రసం అయితే పోపులో పోసుకోవాలి. చివరిగా కొత్తిమీర కూడా వేసి రసం అయితే కాగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది సాయంత్రము అమ్మవారికి మళ్ళీ ప్రసాదం కింద వైట్ రైస్ అయితే వండి అందులోకి ఎండు చేప అయితే వేయించాను. నాన్ వెజ్ ఏదైనా పెట్టుకోవచ్చు, కోడిగుడ్డు కానీ లేదంటే చికెన్ కానీ ఎండు చేప కానీ ఏదైనా నాన్ వెజ్ పెట్టేసుకొని మళ్ళీ పూజ అయితే చేసుకోవాలి.
ఇలా పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత లైట్ లేకముందే ముసలవ్వని తీసుకుపోయి ఎక్కడైనా పారే నదిలో వదిలేసి రావాలి. లేదంటే ఇంతకుముందు పాతకాలంలో ఎక్కువ పూరీలు ఉండేటివి కాబట్టి చూరులో పెట్టుకునే వాళ్ళంట. ఇక అవ్వనైతే పంపించేసి వచ్చాను.
చికెన్ తెచ్చేసరికి లేట్ అయింది, ఇంక అందుకోసం ముసలవ్వకైతే ఎండు చేప వేయించి పెట్టాను. ఇక చికెన్ కట్ చేసి నీట్గా అయితే కడిగి పెట్టుకున్నాను. ఇంక పేస్ట్ కోసం టమోటా, ఆనియన్, అలాగే అల్లము, వెల్లుల్లి మొత్తం కలిపి మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు కూడా వేసి ఇవి వేగిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇవి మొత్తం ఒకసారి వేయించేసి తర్వాత చికెన్ అయితే వేసుకున్నాను. ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ముక్క కొంచెం గట్టిపడిన తర్వాత మూత తీసి రుచికి సరిపడా కారం కూడా వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత చివరిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసి కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఎలాగో సండేనే కదా అని చెప్పేసి చికెన్ కూడా చేశానని ఇక మినపగారెలు అయితే చేస్తున్నాను. పిల్లలకి మినపగారెలు చికెన్ అంటే చాలా ఇష్టము. ఇక ఈరోజు మా ఇంట్లో అయితే మినపగారెలు, చికెన్ పులుసు, అలాగే చికెన్ ఫ్రై, వైట్ రైస్ కూడా వండాను. ఇక మా ఇంట్లో సండే అయితే ఈ సండే ఇలా గడిచిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.